అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం శ్రీ విశ్వవసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, శుక్రవారం, రెండో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు తిథి శుక్ల పంచమి, మధ్యాహ్నం రెండు నలభై ఒకటి వరకు, తదుపరి షష్ఠి. ఈరోజు నక్షత్రం ఆరుద్ర, సాయంత్రం ఆరు ముప్పై నాలుగు వరకు, తదుపరి పునర్వసు. యోగం సుకర్మ, ఉదయం తొమ్మిది నాలుగు వరకు, తదుపరి ధృతి. కరణం బాలవ, సాయంత్రం ఐదు ముప్పై ఆరు వరకు, తదుపరి తైతుల. శుభ సమయములు ఆరుద్ర శివపూజలకు మంచిది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు, తదుపరి మధ్యాహ్నం పన్నెండు ఇరవై నాలుగు నుండి ఒకటి పన్నెండు వరకు. నేటి విశిష్టత: సనాతన ధర్మం పరిరక్షణ కొరకు అవతరించిన సరళ సిద్ధాంతవేత్త ఆదిశంకరాచార్యుల వారి జయంతి మరియు సమానత్వాన్ని చాటిన మానవతామూర్తి గొప్ప తత్వవేత్త శ్రీరామానుజ జయంతి నేడు. మంచి మాట: సమస్యకు పరిష్కారం, ప్రశ్నకు సమాధానం, దుఃఖం తర్వాత సుఖం, ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు ప్రశ్న: అర్జునుడికి గాండీవం ఎవరిచ్చారు? సమాధానం కామెంట్స్లో తెలపండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం సరస్వతీ నది మానా. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృషభం. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మిథునం. ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళంగా ఉంటుంది. కర్కాటకం. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. సింహం. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. కన్య. ఆర్థిక వ్యవహారాలు కొంత నిరాశ కలుగుతాయి. తుల. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగుతాయి. వృశ్చికం. చేపట్టిన పనులలో స్వల్ప ఆటంకాలుంటాయి. ధనస్సు. ఉద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. మకరం. చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. కుంభం. వ్యాపారపరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మీనం. బంధువులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
శతమానం
భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూజాది భవంతో మహాంతో గృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాదితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
నిరంతరం ధర్మాచరణ సిద్ధిర్యోగ్యత భూయాదితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
ఆముష్మిక ఫలసిద్ధి ద్వారా సమస్త మంగళావాప్తిర్భూయాదితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
ఉత్తరోత్తరాభివృద్ధిర్భూయాదితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకుంటే తర్వాతి వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.